బిగ్ బాస్లో ఎలా కొట్టుకుంటారో తెలుసా? ఏయ్ నువ్వు గుడ్డు తిన్నావు, తిన్నావా లేదా చెప్పు, చెప్పాలి కదా, నువ్వెందుకు చెప్పలేదు చెప్పు, ఎవరికైనా చెప్పావు కదా, మరి నా దాకా ఎందుకు తీసుకురాలేదు? అప్పుడు కెప్టెన్ అంటుంది, థమ్సప్ పోయింది, నువ్వు తీసుకున్నావా, నువ్వు తీసుకున్నావా, థమ్సప్ పోయింది. అది ఇంకా తర్వాత వాళ్ళు ఏంటి పాముతోనే చెలగాటమా, తాగండి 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 తాగండి. ఇప్పుడే సాంగ్ డ్యాన్స్ ఉంది, రాను బొంబాయి రాను, ఇది డ్యాన్స్. సిగ్గుపడాలి, అలా పడాలి. ఏడుపు, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం. అప్పుడు నాగార్జున సార్ గారు వస్తారు, వండర్ఫుల్ వండర్ఫుల్, ఏమి లౌకికం ఏమి లౌకికం. భవానీ లేచి నుంచో, ఏమిటి ఆ ఎక్స్ప్రెషన్స్ ఏమిటి, ఆ గుడ్డు గురించి ఏమిటి, ఆ థమ్సప్ గురించి ఏమిటి, ఆ రాను బొంబాయికి రానని డ్యాన్స్ విరగదీసింది విరగదీసింది. Number one number one. Confession రూమ్లోకి రండి ఒకసారి భవానీ గారు. ఓకే సార్, మేము మీ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నాం. సార్ బిగ్ బాస్, మీ ధైర్యాన్ని మెచ్చుకున్నాం, మీ ఆట చాలా బాగా ఆడుతున్నారు. మీ ధైర్యానికి, మీ ఆత్మస్థైర్యానికి, మీ ఆటకి, మీ మీ టైంకి, తెలివితేటలకి మెచ్చుకుంటున్నాం. కప్పు కొట్టాలి, ధైర్యంగా వెళ్ళండి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి. Okay Bigg Boss, okay Bigg Boss. మీకు సీక్రెట్ టాస్క్ ఇస్తున్నాను. ఎవరైతే గదిలోకి దూరి తిండంతా తింటారో వాళ్ళని మీరు అరెస్ట్ చేసేయండి, తాళం వేసేయండి. ఓకే బిగ్ బాస్, కానీ మీరు ఎవరికి చెప్పకండి భవానీ. చెప్పండి బిగ్ బాస్. Okay sir. అయ్యా మీరు వెళ్ళొచ్చు భవానీ గారు కన్ఫెషన్ రూమ్లోంచి. ఓకే సార్. నాగార్జున సార్ గారు వారం వస్తారు. వచ్చేసి భవానీ లేమ్మా ఒకసారి ఏమి లౌకికం ప్రదర్శించావు, లోపల మ్యాంగో తిన్న వాళ్ళందరినీ పసిగట్టేసి జైల్లో పెట్టావు కదా, నువ్వే కెప్టెన్ అంటే నువ్వే, ఇంటి ఓనర్ అంటే నువ్వే, అలా ఉండాలమ్మా. ఓకే ఓకే, ఇలాగే ఆడు, సూపర్ సూపర్. బయట ఆడియన్స్ కూడా బాగా ఓట్లేస్తున్నారు, సూపర్ సూపర్. సార్ thanks అండి సార్, ఓకే అండి సార్, మీ దయ ఉంటే మేము ఎక్కడి దాకా అయినా వెళ్ళగలం సార్ నాగార్జున సార్ గారు. ఓకే అండి, thanks అండి, ఉంటాను. సిడౌన్ భవానీ. ఎవరైనా భవానీ మీద ఏమైనా గ్రడ్జీలు పెట్టుకున్న వాళ్ళందరూ లేచి నుంచోవాలి. అవును సార్, నిన్ననగా ఆవిడ వంకాయ కూర వండారు, కానీ నాకు ఇంత కూడా వేయలేదు. అదేమన్నా అంటే నేను చెప్పిన వాళ్ళకే వేశాను, మీకెందుకే, మీకు రీజన్ ఉంది, మీరు బాత్రూమ్ లెట్రిన్స్ టాయిలెట్స్ కడగల, అందుకని మీకు కూర వేయలేదు తప్ప అన్నారు. కాదు వేయమన్నాం, వేయలేదు. సార్ నాకు అదే కోపం ఉంది, ఆవిడ కూర వేయలేదు వంకాయ కూర.
నువ్వు నీ వా ఈ వారం నువ్వే కదా టాయిలెట్స్ కడగాల్సింది. మరి ఆవిడ కెప్టెన్ అయినప్పుడు అంత కంట్రోల్గా ఉండకపోతే కెప్టెన్ ఎలా అవుతుంది చెప్పు? అది ఆవిడ సీరియస్ కాదు. బిగ్ బాస్ అంటేనే ఒక ఛాలెంజ్. ఆవిడ కరెక్ట్గా చేస్తుంది. ఇంకెవరైనా మంచిగా మాట్లాడారు, ఆ సార్ మేమున్నాం, అసలు భవానీ లేకపోతే అసలు ఈరోజు మాకు ఫుడ్డే ఉండేది కాదండి, చాలా మానవత్వం ఉందండి, మేము చేయకపోయినా ఫుడ్ పెట్టిందండి తను. ఓకే అమ్మా, అందరికీ మంచివాళ్ళు. భవానీ నువ్వు ఇలాగే కొనసాగించు. సార్ thanks sir. Nagarjuna sir గారు ఉంటానండి. కూర్చోమ్మా కూర్చో. ప్రజలారా, నా వీడియోని చూసి నన్ను దయచేసి బిగ్ బాస్కి పంపించండి. ఓకే, నవరసాలు చేశాను కదా, ప్లీజ్ వైరల్ చేయండి, ప్లీజ్ ప్లీజ్. మీకు రుణపడి ఉంటాను, శతకోటి నమస్కారాలు పెడుతున్నా. ప్లీజ్ నా వీడియో చూసి పంపించండి, మీకందరికీ రుణపడి ఉంటా. Thanks అండి.